హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను మరో breakfast రెసిపీతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఈరోజు పచ్చి బఠానీలతో ఒక మంచి breakfast recipe అండి. చాలా క్రిస్పీగా ఉంటుంది, మంచి Protein Rich Breakfast అన్నమాట. ఎవరైనా తినగలిగేట్టుగా చేసుకునే easy recipe, breakfast recipe. అయితే ఒక Cup పచ్చి బఠానీలని తీసుకొని వాటిని కడిగేసుకోవాలి. కడిగేసి నీళ్లు వంపేసి పక్కన ఉంచుకోవాలి. ఏ కప్పుతో బఠానీలు తీసుకున్నామో అదే కప్పుతో అటుకుల్ని తీసుకోవాలి. అటుకులు ఏ విధమైన అటుకులైనా పర్వాలేదు, సన్నవి, పెద్దవి, మధ్య రకంవి, ఇలా ఏవైనా పర్వాలేదు. వాటిని కూడా కడిగేసి జాలీలో వేసేసి కాసేపు అలాగే ఉంచేసుకోవాలి. నీళ్ళన్నీ వడగట్టిన తర్వాత మరి దాన్ని వాడుకోవచ్చు. ఆ తర్వాత అటుకుల్ని ఇలా వడగట్టేసి కప్పులో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని కట్ చేసి ఉంచుకోవాలి. మరి ఎక్కువ వేయకండి, కొంచెం చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అంటే ఇవన్నీ యూస్ చేసుకోవాలి ఈ రెసిపీలో. చాలా ఈజీ రెసిపీనే అండి, ఒక చిన్న పద్ధతి ఉంటుంది అంతే. మనకు ఈ బఠానీలు బాగా ఈ సీజన్లో ఇంకా దొరికి ఎండ్ అవుతాయన్నమాట. మార్చ్ వచ్చేసరికి తగ్గుతూ ఉంటాయి. నేనైతే ఒక రెండు కిలోలు అలా కొని ఉంచేసుకుంటాను, ఒలిచేసి కవర్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ వింటర్లో అంతా ఒక ఐదారు కిలోలు వాడుకునేట్టుగా చేసుకుంటాను. ఆ తర్వాత కొంచెం గుప్పెడు కొత్తిమీర కూడా కట్ చేసి ఉంచుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, వీటినన్నిటినీ రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి బఠానీలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లము ఇవన్నీ వేసుకొని మనకు మిక్సీలో పట్టుకోవాలి.
మిక్సీలో వేసినప్పుడు మరీ మెత్తగా దోసపిండిలాగా కాకుండా కొంచెం గరగరగా ఉండేట్టుగా మనము మిక్సీలో వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు అందులో మ్యాష్ అయినాయా లేదా చూసుకోవాలి. మెదగకుంటే తీసి పక్కన ఉంచేసి మరొక్కసారి వేసుకోవాలి. మెదగని ఉల్లిపాయ ముక్కలను మరొక్కసారి వేసేసి అంతా కలిపేసి మిక్స్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనము అదే మిక్సీ జార్లోనే నానబెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. అయితే అటుకుల్లో నీళ్లు లేకుండా చూసుకోండి. ఎక్కువసేపు కూడా పట్టదండి, ఒక ఐదు నిమిషాల్లోనే అటుకులు నానతాయి. ఆ తర్వాత మనం తరిగి ఉంచుకున్న కొత్తిమీరని అదే జార్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను గరం మసాలా, చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారపొడి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు మొదట వేసాం కదా, దాన్ని బట్టి మనం కారం వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీకి పట్టుకోవాలి. మరీ కొంచెం మెదగకుంటే మరొక్కసారి మిక్సీకి వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి టూ స్పూన్స్ బాంబే రవ్వ వేసాను.
తగినంత ఉప్పు, ఈ రెసిపీకి ఎంత ఉప్పు అవసరమవుతుందో అంత ఉప్పు వేసుకోవచ్చు. లేదు మాకు అంత అయ్యాక ఉప్పు వేసుకుంటాము అంటే అలాగే కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ నీళ్లు వేసాను, ఎక్కువ వేయకండి నీళ్లు, కొంచెం మిక్సీ తిరగటం కోసం వేసాను. ఆ తర్వాత ఇది కూడా బరక బరకగానే వేసుకోవాలి, మెత్తగా వేసుకోవద్దండి. ఇలా వేసుకున్న తర్వాత మొదట వేసిన ఈ బఠానీ పేస్ట్ ఉంటుంది కదా, అందులోకి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా బలమైన ఆహారము, త్వరగా చేసుకోవచ్చు, ఎన్నో విధాల చేసుకోవచ్చు అనమాట. బాగా అంతా కలవాలి, బఠానీలు అటుకులు మనం వేసిన అన్ని పదార్థాలన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి, నీళ్లు లేకుండా చూసుకోవాలి. మనం చూడ చూడండి ఇలా టిక్కీ లాగా రావాలన్నమాట, మనకు గోధుమ పిండి లాగా అనిపించాలి, అంటే నీళ్లు లేకుండా. ఆ తర్వాత ఇందులోకి ఒకటిన్నర స్పూను బియ్యం పిండి కానీ ఒకటిన్నర స్పూను జొన్న పిండి కానీ కలుపుకోవచ్చు. నేనైతే జొన్న పిండి కలిపాను, బియ్యం పిండి కూడా కలుపుకోవచ్చండి, కార్న్ ఫ్లోర్ కూడా కలుపుకోవచ్చు. అయితే ఇంకా మనం బాగా కలిపిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు రెడీ అయినట్టు పిండి, దీంతో మనము రెసిపీ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక ప్లేటు తీసుకొని అందులోకి కొంచెం నూనె పట్టించేసేసి స్ప్రెడ్ చేసేసి నూనె ఈ మిశ్రమాన్ని పెడుతూ ఉన్నాను. ఎలాంటి ప్లేట్ అయినా పర్వాలేదు, కొంచెం అంచులు ఉండే ప్లేట్ తీసుకోండి. ఇలా చేయడం వల్ల మనము రెసిపీకి మంచి షేప్ ఇవ్వచ్చు అన్నమాట. ఎలాగంటే మనము చాక్తో కానీ ఇలా సిలికాన్ స్పాచులాతో కానీ మనము ఇలా కట్ చేసి మనకి ఇష్టం వచ్చిన షేప్లో మనము కట్ చేసుకోవచ్చు. చూడండి, వీటిని ఇలా తయారు చేసుకోవాలి. ఇవి మనం సపరేట్గా ఇంకొక ప్లేట్లో కానీ ఇలా వుడెన్ బల్ల మీద కానీ దేని మీదైనా మనము రెడీగా ఉంచుకోవాలి. ఇవి రౌండ్గా కూడా చేసుకోవచ్చు, లేదు మనము చిన్నగా అప్పాల్లాగా ఒత్తుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఏదైనా బనానా లీఫ్ ఉంటే దాని మీద కానీ ఒత్తుకొని కూడా కాల్చుకోవచ్చు. అంటే తాలిపీటు తప్లెంట్ల లాగా కూడా మనం ఒత్తుకొని కాల్చుకోవచ్చు. చిన్న చిన్న రోటీల్లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు ఈ విధంగా ఒక చిన్న షేప్ వచ్చేట్టుగా టిక్కీలాగా చేశాను. దాన్ని కూడా మనం చేతితో ఇష్టం వచ్చిన షేప్లో మనము నొక్కుకొని రెడీగా ఉంచుకోవాలి. చాలా తమాషాగాను ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎవరికైనా ఈ టేస్ట్ నచ్చుతుందండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక పెన్నం పెడుతున్నాను. గుంటగా ఉండే పెన్నం పెట్టుకోండి, దీనికి అంచు ఉంది కాబట్టి నేను ఇది పెడుతున్నాను. అందులో ఒక ఐదు స్పూన్ల నూనె వేసాను. అంటే షాలో ఫ్రై అన్నమాట. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు డీప్ ఫ్రై చేయట్లేదు. ఈ టిక్కీలన్నీ బాగా పెన్నం వేడెక్కిన తర్వాత అందులోకి వేస్తున్నాను. బాగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, మరి సిమ్లో అక్కర్లేదు, మరి హైలో కూడా అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో కాల్స్తేనే ఈ పచ్చి బఠానీలంతా బాగా ఫ్రై అవుతాయి.
ఆ తర్వాత ఇటు అటు తిప్పేసి బాగా దూరగా మనము కాల్చుకోవాలి. భలే టేస్టీగా ఉంటాయి చూడండి. ఇలా ఒక్కసారి నూనె వేసాం కదా, మరొక్కసారి నూనె వేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకసారి కాలిన తర్వాత వాటిని సైడ్కి అనుకున్న తర్వాత మరి ఇంకొక బ్యాచ్ టిక్కీలని కాల్చుకోవాలి. చెప్పాను కదా, దీన్ని రోటీలాగా కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీ మెథడ్లో అయిపోతుంది. ఇలా పెద్ద పెన్నం లేకపోతే చిన్న పెన్నం ఉన్నా కూడా చేసుకోవచ్చండి. నాన్ స్టిక్ వాటికి కూడా కొంచెం సైడ్స్కి బాగా వంపినట్టుగా ఉంటాయి కదా, అంచు ఉండే నాన్ స్టిక్ పెన్నాల్లో కూడా కాల్చుకోవచ్చు. బాగా ఇటు అటు కాల్చిన తర్వాత ఇంకా వీటిని మనము ఏదైనా ప్లేట్లో కానీ జాలి గరిటెల్లో కానీ తీసేసుకొని వేడివేడిగా తింటే ఇంకా బాగుంటాయి. చల్లారిన తర్వాత కూడా సూపర్గా ఉంటాయి. ఆ తర్వాత ఇంకా ఆఖరణ మూడు మిగిలాయి. ఆ పెన్నానికి అతుక్కున్న నూనె అయితే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇలా అటుకులు పచ్చి బఠానీలు కలిపి ఏదైనా రెసిపీ చేశారా? ఏదైనా రెసిపీ చేస్తే నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. ఈ రోజు రెసిపీ అయితే చాలా ఈజీగా చేశాను. మా వారికి సూపర్గా నచ్చింది. మొదట ఎదురు చూస్తానన్నమాట, ఏదైనా కొత్త రెసిపీ చేసినప్పుడు మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేసేది మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తిన్న తర్వాత వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడాలన్నమాట. అంటే ఎలా ఉంది అని చెప్తే మరి మనము బాగాలేదంటే సర్దుకుంటాము, అంటే ఎలా చేస్తే బాగుంటుంది అనేసి. సూపర్గా ఉందన్నారు మా అమ్మాయి, ఆ మా వారు. ఇంకా మీరు కూడా ఇలా చేసుకొని చూడండి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్గా కూడా బాగుంటుంది. చూసారు కదా. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.